హలో అండి, ఈరోజు వీడియోలో వంకాయ టమాటా పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వంకాయ టమాటాతో రోటి పచ్చడి తిని చూసారంటే చికెన్ మటన్ తినే వాళ్ళు కూడా వాటన్నిటిని కూడా పక్కన పెట్టేసి తింటారండి, అంత బాగుంటుంది. దీన్ని అన్నంలో కానీ చపాతీలో కానీ లేదా సంగటిలో కూడా చాలా బాగుంటుందండి. ఒకప్పుడైతే మనం ఇలా పచ్చడి వేసుకొని రోటి పచ్చడిలో దంచుకొని తీసుకునే వాళ్ళము, చాలా బాగుండేది. ఇప్పుడు అంతా కూడా మిక్సీలు వచ్చేసి అన్ని మిక్సీలో చేసుకున్నాం కదా. ఒక్కసారి ఇలా రోటి పచ్చడి ట్రై చేయండి వంకాయ టమాటాతో, సూపర్గా ఉంటుందండి. ఇక ఈ టేస్ట్ ఒకసారి చూసారంటే మళ్ళీ వదలరు, అంత బాగుంటుంది. నేను పావు కేజీ వంకాయలతో చేస్తున్నానండి. వంకాయలని తీసుకుని శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో వేసుకొని పెట్టుకోండి. వాటర్లో వేస్తేనే కరుణ్ పట్టకుండా ఉంటుందండి. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకుని అందులోకి 4 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులో 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ ధనియాలను వేసుకొని వేయించుకోండి. అలాగే ఇందులోకి 10 నుంచి 12 వరకు ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోండి. చూసారు కదా, ఈ విధంగా దోరగా వేయించుకోవాలి. వేయించుకొని వీటన్నిటిని కూడా ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక 2 టమాటాలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా చింతపండు కూడా తీసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా బాగా వేయించుకోవాలి. ఇలా బాగా దగ్గర పడేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటాలు చింతపండు అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్నాం కదండి వంకాయలు, వాటిని కూడా వేసుకోండి. వేసుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మరి హై ఫ్లేమ్ పెట్టామనుకోండి మొత్తం అడుగంతా కూడా మాడిపోతుంది. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం వంకాయలంతా కూడా మగ్గిపోయేంత వరకు బాగా వాడ్చుకోండి. చూసారు కదా, వంకాయలు అనేటివి బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారి పెట్టుకోవాలి, పక్కన పెట్టుకోండి. ఇవి చల్లారే లోపల మనం ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలని, వాటిని రోట్లోకి వేసుకొని ముందుగా బాగా దంచుకోండి. నేను ఇక్కడ తీసుకున్న క్వాంటిటీ అనేది నా రోల్లో సరిపోయిందండి, అందుకే ఒకేసారిగా అన్నిటిని వేసుకొని ఇలా దంచుకుంటున్నాను. లేదంటే మీ దగ్గర చిన్న రోలు ఉందనుకోండి, కొద్ది కొద్దిగా వేసుకుని, అంటే ఎండుమిరపకాయలని కొద్ది కొద్దిగా వేసుకుంటే దంచుకుంటే తొందరగా మనకి మెదిగిపోతాయండి. లేదంటే మనం దంచుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది. ఈ విధంగా మొత్తం అంతా కూడా మెత్తగా అయిపోయేంత వరకు వాటిని దంచుకొని ఆ తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ టమాటాలను కూడా వేసుకోండి. వేసుకొని నేను ఒకేసారిగా అంతటిని వేసుకొని ఇక్కడ వీటిని కూడా దంచుకుంటున్నాను. మొత్తం మీరు ఎక్కువ మొత్తంలో ఉండిందనుకోండి, మీ దగ్గర రోలు చిన్నదనుకోండి, కొద్ది కొద్దిగా వేసుకొని మనం మెత్తగా మెదుపుకుంటే మెదిగిపోతుందండి, లేదంటే టైం పడుతుంది. అందుకే కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం పచ్చడిని ఈ విధంగా రుబ్బుకోండి.
మీ దగ్గర రోల్ లేదనుకోండి, దీన్ని మిక్సీలో కూడా ఇదే విధంగా చేసుకోవచ్చండి. రోల్లో చేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది, మిక్సీలో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నేను 4 నుంచి 5 వరకు వెల్లుల్లిపాయలను తీసుకుని వేసుకోండి. అలాగే లా ఉప్పు, ఎప్పుడైనా పచ్చళ్ళలోకి లా ఉప్పు అయితేనే కల్లుప్పు అయితేనే బాగుంటుందండి. దాన్ని కూడా మీ రుచికి సరిపడినంత వేసుకొని వాటిని కూడా మెత్తగా దంచుకోండి. ఇలా మొత్తం అంతా మెదిగేంత వరకు బాగా రుబ్బుకొని ఆ తర్వాత ఇందులోకి ఉల్లిపాయని సగానికి కట్ చేసుకొని ముందుగా ఒక సగాన్ని వేసుకొని ఈ విధంగా దంచుకోండి. మొత్తం అంతా కూడా అవి మెత్తగా అంటే పలుకులు పలుకులుగా అయ్యేంత వరకు దంచుకొని మిగిలిన సగాన్ని మళ్ళీ వేసుకొని దాన్ని కూడా దంచుకోండి. మీకు ఎక్కువ ఉల్లిపాయలు అవసరం లేదనుకుంటే ఒక హాఫ్ ఫస్ట్ వేసుకుంటారు కదా, దాంతోనే ఆపేయండి. లేదు ఎక్కువగా తినే వాళ్ళైతే మొత్తం ఉల్లిపాయని సగానికి కట్ చేసి సగం ఒకసారి, మళ్ళీ మెదిగిన తర్వాత మరొక సగం వేసుకొని బాగా దంచుకోండి. ఇలా దంచుకొని మొత్తం అంతా కూడా బాగా మెదిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఈ పచ్చడిని అంతా కూడా తీసుకుని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చూస్తుండగానే ఈ పచ్చడిని నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. రోట్లో దంచుకున్న ఏదైనా అంతేనండి, చాలా బాగుంటుంది. చిన్నప్పుడైతే ఈ రోటి పచ్చడిని దంచుకున్న తర్వాత ఆ రోళ్ళు కూడా కడగక ముందే అందులో రైస్ వేసుకొని కలిపి ముద్దల్లాగా చేసి పెట్టేవాళ్ళు. ఇంకా టేస్ట్ సూపర్గా ఉండేదండి. మరి అందుకే అంటారండి ఓల్డ్ is gold అని. మరి ఇప్పుడు ఈ పచ్చడిని ఒక గిన్నెలో పెట్టుకొని ఇప్పుడు మనం పోపు పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండలు పెట్టుకొని అందులోకి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు అన్నిటిని వేసుకొని తర్వాత కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత పచ్చళ్ళలోకి ఎప్పుడైనా కానీ ఇంగు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంగును కూడా కొద్దిగా వేసుకోండి. తర్వాత వెల్లుల్లిపాయలని ఇలా పొట్టు తీసేసి వేసుకోండి. తర్వాత ఎండుమిరపకాయలు కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని అంతా కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ పోపును తీసుకొని మనం పచ్చళ్ళలో వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇలా వేసుకుంటే మనకు పచ్చడి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ సంగటి చేశానండి ఈరోజు, అందుకే సంగట్లో వేసుకొని తీసుకుంటున్నాను. సంగట్లో కూడా చాలా బాగుంటుంది, అలాగే చపాతీలో కూడా తీసుకున్న బాగుంటుందండి. ఈరోజు వీడియోలో వంకాయ టమాటా పచ్చడిని రోట్లో ఏ విధంగా చూసుకోవాలో చూసారు కదండి. మీరు కూడా తప్పకుండా ఈ పచ్చడిని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చేసిన తర్వాత నాకు కామెంట్స్లో తెలియచేయండి. మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా చాలా హెల్తీ ప్రాసెస్లో ఉంటాయి. అలాగే పాతకాలంలో అంటే పల్లెటూరు స్టైల్లో ఏ విధంగా చేసుకోవాలో అలాంటి వీడియోలన్నీ కూడా షేర్ చేస్తాను. మరి మీరు చేయవలసిందల్లా మీ చేతులతో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మన ఛానల్లో రెగ్యులర్గా వచ్చే వీడియోస్ని వాచ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మళ్ళీ మరిన్ని మంచి రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching my video.